Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ నమస్కారం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఆసక్తి గల అభ్యర్థులు కేఆర్ జనరల్ గ్రూప్స్లో కానీ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో కానీ డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఫోన్ నెంబర్ ద్వారా వివరాలు తెలుసుకొని జాయిన్ అవ్వండి. మరి చాలామంది పేరెంట్స్కి ఒకవైపు JEE మెయిన్స్ ప్రవేశ పరీక్ష దగ్గరికి వస్తూ ఉంది. ఇటు పేరెంట్స్ కానీ అటు స్టూడెంట్స్లో కానీ ఒక రకమైన ఆందోళన. జనరల్గా ఏంటంటే JEE మెయిన్స్ కానీ అడ్వాన్స్ కానీ రావాలనే కోరిక ప్రతి సగటు పేరెంట్కి కానీ స్టూడెంట్కి కానీ ఉండడం సహజం. మరి ఇక్కడ పరీక్ష పరంగా చూస్తే చాలా కఠినమైన పరీక్షగా JEE మెయిన్స్ లేదా అడ్వాన్స్కి మనకు దానికి సంబంధించిన హిస్టరీ ఉంది. మరి అట్లాంటి పరీక్షను రాసినప్పుడు జనరల్గా రాసిన అందరి విద్యార్థులు సక్సెస్ కావాలనైతే ఉండదు. ఎందుకంటే అందరికీ ఐక్యూ లెవెల్స్ ఒకే రకంగా విద్యార్థులు ఉండవు. మరి ఇలాంటి ప్రవేశ పరీక్షలో సక్సెస్ రేట్ కూడా చాలా తక్కువే. ఏమన్నా మనకు 2 నుంచి 5% లోపే సక్సెస్ రేట్ ఉంటుంది. మిగతా విద్యార్థులందరికీ ఆల్టర్నేటివ్ చూసుకోవాల్సి ఉంటుంది. మరి అటువంటి తరుణంలో జనరల్గా పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ కొంతవరకు కొంత టెన్షన్ ఉండడం సహజమే. కానీ దాన్ని అధిగమించి మీ పిల్లలకు కూడా ఎంకరేజ్ చేసి దాని నుంచి టెన్షన్ నుంచి ఫ్రీ చేయాల్సిన అవసరం పేరెంట్స్పై కూడా ఉంది. మాలాంటి గైడెన్స్ గ్రూప్స్ కూడా పిల్లలకి పర్సనల్గా కానీ ఇట్లా వీడియోస్ ద్వారా కానీ తెలియజేస్తూ ఉన్నాం. JEE మెయిన్స్ ప్రవేశ పరీక్షలో వస్తే చాలా మంచిది. మీ ప్రయత్నం మీరు చేస్తున్నారు. మీ ప్రయత్నం లోపం మాత్రం ఉండకూడదు. ప్రయత్నం చేయండి. అది ఎందుకంటే సక్సెస్ రేట్ చాలా తక్కువ కాబట్టి అందరికీ రాకపోవచ్చు, లిమిటెడ్ సీట్స్ ఉంటాయి, కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి అది రాకపోయినా ఎన్నో ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థలు మన భారతదేశంలో ఇంజనీరింగ్ విభాగంలో ఉన్నాయి. అట్లాంటి విద్యా సంస్థల్ని కూడా మీకు భవిష్యత్తులో JEE రానట్లయితే KR guidance సూచించడం జరుగుతుంది. మనకు ఎంసెట్ ఉంది. తెలంగాణ ఎంసెట్లో ఉన్న టాప్ 10 ఇంజనీరింగ్ కాలేజీలు చాలా ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్ని ఢీకొనే స్థాయిలో కూడా ఉన్నాయి. అతిశయోక్తిగా చెప్తే కానీ పిల్లలకి ఏంటంటే పేరెంట్స్ కూడా పిల్లలకి ఏంటంటే ఎంసెట్ కాలేజీలు అంతగా మేము ఎంసెట్ కాలేజీలో ఏం చదువుతాం అనే ధోరణిలో పిల్లలు ఉన్నారు. కానీ చాలా వరకు తెలంగాణలో ఉన్న టాప్ ఇంజనీరింగ్ కాలేజీ కూడా the best ప్లేస్మెంట్స్ని ఇస్తూ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్గా కూడా చాలా మంచి కాలేజీలు కూడా మన దగ్గర ఎస్పెషల్లీ తెలంగాణలో అయితే ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. కాబట్టి ఇవి కాలేదనుకోండి, ఎన్నో టాప్ యూనివర్సిటీస్ మనకు అమృత కానీ, మణిపాల్ కానీ, లేకపోతే విట్ కానీ చాలా నెక్స్ట్ శివనాడార్ కానీ, అట్లా చాలా విద్యా సంస్థలు ఉన్నాయి. అవి కూడా ఆల్టర్నేటివ్స్గా మనం చూసుకోవచ్చు. కాకపోతే ఒక ప్రయత్నం మాత్రం మనం చేస్తున్నాం. చాలామంది పేరెంట్స్ JEE మెయిన్స్లో మీ పిల్లలు ఖచ్చితంగా మంచి పర్సంటేజ్ సాధిస్తారని మీరు అతిగా హోప్ అయితే పెట్టుకోవద్దు. ఎందుకంటే అది పిల్లల పరంగా మిస్టేక్ కూడా ఏం లేదు, వాళ్ళు కూడా అందరు కష్టపడి చదువుతున్నారు. కానీ ఆ పేపర్ యొక్క కాఠిన్యత కావచ్చు, ఆ 3 అవర్స్ విద్యార్థిలో ఉండే ధైర్యం లేకపోవడం కావచ్చు, టెన్షన్ కావచ్చు, ఇట్లాంటి వివిధ ఫ్యాక్టర్స్ కూడా దాని మీద పనిచేస్తాయి. కాబట్టి పేరెంట్స్ మీ పిల్లలకి అది రాకపోతే ఆల్టర్నేటివ్స్ ఉన్నాయనే ధైర్యం చెప్పండి వారిని. మరి JEE మెయిన్స్ రానంత మాత్రాన మీ పిల్లలు సరిగ్గా చదవలేదని వారిని నిందించడం కరెక్ట్ కాదు. ఎందుకంటే అది అంత ఈజీ పరీక్ష కూడా కాదు. కాబట్టి పేరెంట్స్ ఎక్కువ హోప్స్ పెట్టుకొని మరి రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత అటు పిల్లల్ని డిసప్పాయింట్ చేసి వీళ్ళు డిసప్పాయింట్ అవుతూ పిల్లల్ని నిరుత్సాహపరిస్తే రాబోయే ఎంట్రన్స్ పరీక్షల్లో కూడా పిల్లలకి ఆ దిశగా ఏంటంటే ఇన్ఫీరియారిటీ వచ్చేస్తుంది. కాబట్టి దయచేసి పేరెంట్స్ చెప్పేది ఏంటంటే మీ పిల్లలకు ధైర్యం అందించండి. JEE ఒకటే ప్రపంచం కాదు, చాలా పర్ఫెక్ట్గా మనకు ఇన్స్టిట్యూషన్స్ భారతదేశంలో ఇంజనీరింగ్ విభాగంలో ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. వారికి ధైర్యం చెప్పి వారిని మోటివేట్ చేసి చదివి కష్టపడి రాసేలా ప్రయత్నం చేయండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో డిస్కరేజ్ చేయొద్దు. మరి ఇది తర్వాత ఆఫ్టర్ JEE results తర్వాత కూడా చాలా వీడియోస్ చేయడం జరుగుతుంది. పర్సనల్గా చాలామంది విద్యార్థులకు కూడా, పేరెంట్స్కి విద్యార్థులకు కూడా కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అతిగా హోప్ పెట్టుకుని రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత డిసప్పాయింట్ అవ్వద్దని ముందు ప్రికాషన్గా పేరెంట్స్కి స్టూడెంట్స్కి తెలియజేయడం జరుగుతుంది. కష్టపడి హార్డ్ వర్క్ చేస్తూ ఎక్స్ట్రా పర్ఫార్మెన్స్ చేసిన పిల్లలు ఎట్లాగో JEEలో సక్సెస్ అవుతారు, దానిలో నో డౌట్. మన దగ్గర దాదాపు ఇన్ని వేల మంది ఉన్నారు, దానిలో సక్సెస్ రేట్ దాదాపు ఒక 500 మందికి JEE, EAMCET, JEE మనకి NIT triple ఐటీస్లో సక్సెస్ అవుతుంది. మిగతా వేల మంది మాత్రం మిగతా ఆల్టర్నేటివ్స్ EAMCET కావచ్చు, మిగతా ప్రైవేట్ యూనివర్సిటీస్ కావచ్చు, అట్లాంటి వైపు వెళ్ళాల్సిందే. కాబట్టి ఆ దిశగా ఆలోచన చేసి పాజిటివ్ ధోరణితో ఉండాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.